అమృతం కోసం చేశారు. అమృతం ఎందుకు? చనిపోకుండా ఉండటం కోసం. అంటే ఎవరో కూడా చచ్చిపోకుండా ఉండాలని ఎవడో కోరుకుండదు. అందుకని దేవతలకి దేవతలు అసలు చచ్చిపోరు. వాళ్ళకి చచ్చిపోనోడు కూడా చచ్చిపోకుండా ఉండాలని కోరిక పుట్టింది. రాక్షసులు ఎలా చచ్చిపోతారు? ఎందుకంటే వాళ్ళు తినేటువంటి ఆహారం నుంచి చచ్చిపోతారు. కాబట్టి ఇద్దరికి బుద్ధి ఏమిటంటే ఇద్దరు కూడా ఎల్లకాలం బతికేయాలని కాన్సెప్ట్లో ఉన్నారు వీళ్ళు. సో వాళ్ళిద్దరు కలిసి ఎప్పుడు బతకాలంటే ఏం చేయాలంటే అమృతం కావాలి. అమృతం కావాలంటే ఏం చేయాలంటే మా శుక్రాచార్యులు గారు ఏం చెప్పారంటే క్షీరసాగర మదనం చేస్తే, ఎందుకంటే రాక్షస గురువు ఆయన, దేవతల గురువు ఏమో బృహస్పతి, శుక్రాచార్యుడు కూడా వైద్యుడే. ధన్వంతరి కన్నా ముందు వైద్యులు ఉన్నారండో, ఈ మాత్రం మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. ధన్వంతరి ఎందుకు వైద్యుడు అయ్యాడు? ఎందుకే ఆయుర్వేదానికి సంబంధించి ధన్వంతరి మూలపురుషుడు ఎందుకు అయ్యాడు అని మనం ఆలోచిస్తే, ఫస్ట్ బ్రహ్మ దగ్గర నుంచి దక్ష ప్రజాపతి, దక్ష ప్రజాపతి సూర్యభగవానుడు, తర్వాత అశ్విని కుమారులు, అశ్విని కుమారుల దగ్గర నుంచి ఇంద్రుడు, ఇంద్రుడి దగ్గర నుంచి ఆత్రేయుడు, భరద్వాజుడు, అత్రి, ఇత్యాదులు. అలాగే ఆత్రేయుడి దగ్గర నుంచి కాకుండా దక్ష ప్రజాపతి భరద్వాజుడి దగ్గర నుంచి ఏమో మళ్ళీ ధన్వంతరి, ఆ ధన్వంతరి దగ్గర నుంచి సుశ్రుతుడు, ఆత్రేయ మహర్షి దగ్గర నుంచి చరకుడు, ఇలాగా ఆయుర్వేదాన్ని రెండు బాగా తీసి పడేశారు. అంటే ధన్వంతరికి ఆయుర్వేద మూల పురుషుడు ఎందుకు చెప్పాలి? అంతకుముందు వైద్యం చేయలేదా? దేవతలకు వైద్యం చేసిన వాళ్ళు ఎవరు అంటే అశ్విని కుమారులు. మనకి ఆ దేవతల యుద్ధాలు జరిగినప్పుడు కాళ్ళు చేతులు తెగిపోతే వాళ్ళు ఏం చేశారు? ఐరన్తోనూ, మనకు ఇప్పుడు కట్లు కడుతున్నారు కదా, ఐరన్తో ఆ చేతులు కాళ్ళు తయారు చేసి వాళ్ళకి తొడిగి ప్లాస్టిక్ సర్జరీ చేసేవారు సుశ్రుతుడు కన్నా ముందు. అలాగే చాలా చోట్ల మన చవన మహర్షి ముసలోడు అయిపోయినాడు, మళ్ళీ పడుచుగా తయారు చేసినట్టు చవన మహర్షి కదలేదా? సో ఈయన్నే ఎందుకు చెప్పాలి, మిగతా వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు? ఇప్పుడు బ్రహ్మదేవుని చెప్పాలి కదా ఆయుర్వేద మూల పురుషుడని, ఈయన ఎందుకు చెప్తున్నారు అంటే దానికి ఒక విచిత్రమైనటువంటి ఉపోద్ఘాతం ఉంది. అది కూడా ఈరోజే తెలుసుకోవడం మంచిది మనం. ఓకే, క్షీరసాగర మదనంలో దేవతలు దానవులు ఇద్దరు కూడా మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని వాసుకు అనేటువంటి సర్పాన్ని తాడుగా చేసుకుని చిలుకుతుంటే ఆ మందర పర్వతం బరువుకి కింద దిగిపోతుంటే మహావిష్ణువు ఆది కూర్మావతారం మహాకూర్మావతారం ఎత్తి ఆ మందర పర్వతం కింద ఉండి దాన్ని సపోర్ట్ చేసి పైకి లేపాడు. తర్వాత వాళ్ళిద్దరూ చిలుకుతున్నప్పుడు మొట్టమొదటిగా ఆలాహలం వచ్చింది. ఆలాహలం వస్తే ఆలాహలం చూసి అందరూ హడలేరు, పరిగెట్టారు. ఆహా, మనకేమిటి మూల నక్షత్రం, రోహిణి నక్షత్రం ఇవన్నీ కూడా దోష నక్షత్రాలే. కానీ రోహిణి నక్షత్రం ఎవరు పుట్టారు? లక్ష్మీదేవి పుట్టింది. ఉత్తరాభద్ర నక్షత్రంలో ఏమో విష్ణు పుట్టాడు. సరే, ఆ పుట్టడాలు పక్కన పెట్టేసి ఆ పుట్టినటువంటి రోజు ఏదైతే ఉందో ఆ రోజు దాంట్లో లక్ష్మీదేవికి సహోదరుడి కింద చంద్రుడిని ఎలా పిలుస్తున్నారు, అలాగే ఇతను కూడా సహోదరుడు అవుతారు కదా. అంటే ఎక్కడైతే లక్ష్మీదేవి ఉంటుందో అక్కడ ఆరోగ్యం ఉంటుంది, ఎక్కడ ఆరోగ్యం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అందుకని ఆరోగ్యం మహాభాగ్యం. అదే ధన్ తేరస్. ధన్ తేరస్, ధన్ అంటే అక్కడ తన్ను దన్ను, తన్ను అంటే శరీరం, దన్ అంటే సంపద.
ఎప్పుడైతే ఆరోగ్యం సబలంగా మంచిగా ఉంటుందో ఆటోమేటిక్గా డబ్బు ఉంటుంది. డబ్బు ఉంటే ఆరోగ్యం తెచ్చుకోలేము, ఆరోగ్యం ఉంటే డబ్బు తెచ్చుకోవచ్చు. కాబట్టి ముందు ఏం కావాలంటే ధన్వంతరి కావాలి, తర్వాత డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది. దాన్ని అష్టాంగాల కింద ఫస్ట్ విభజించిన ఆయన ధన్వంతరి. కాబట్టి అటువంటి ధన్వంతరి యొక్క గొప్పతనం ఇంతని మనం చెప్పడానికి వీల్లేదు. కాబట్టి అందుకని మూలపురుషుడు అయ్యాడు. అంతకుముందు ఆయుర్వేదం ఉంది, లేకుండా లేదు. విక్రమార్కుడు కా విక్రమార్కుడు శకం అని ఒక శకం ఉంది, శాలివాహన శకము, ఫసలి, ఇలాంటి శకాలు ఉన్నాయి కదా. అందులో విక్రమాదిత్యుడు మనల్ని పరిపాలన చేశాడు. ఆయన కాలంలో నవరత్నాలు అనేటువంటి పండితులు ఉండేవారు. భోజరాజు కాలంలో, కృష్ణదేవరాయల కాలంలో అష్టదిక్పాలకులు ఎలాగో ఈ విక్రమాదిత్యుడి కాలంలో నవరత్నాలు అనేటువంటివి పండితులు ఉండేవారు. అందులో ఒకటి పేరు ధన్వంతరి. మనకు ధన్వంతరి నిఘంటువు రాసిన ఆయన పేరు కూడా ధన్వంతరియే. అది కాకుండా గ్రామాల్లో తిరుగుతుండే వైద్యుడు ఒక చోట ఉండడండి, లక్ష్మీదేవి ఒక చోట ఉండదు, ధన్వంతరి కూడా ఒక చోట ఉండడు. అలాగుంటే వాళ్ళ బతుకులు ఎప్పుడో బాగుంటాయి. కాబట్టి చంచలత్వం అనేటువంటి వైద్యుడు సహజంగా ఉంటుంది. కాబట్టి బుద్ధి పాదరసంలా పనిచేసినట్టుగా ఏమంటారు, ఆయుర్వేదం చాలా గొప్పగా వెలిసిల్లింది. ఎంత గొప్పగా వెలిసిల్లిందంటే ప్రతి ఇంట్లోనే ఆయుర్వేదం ఉండేది. ప్రతి ఇంట్లోనే ఆయుర్వేదం. ఎవడో డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ అంటే బయట వాడి దగ్గరికి వెళ్ళలేదు, ఇంట్లో ఇంట్లోనే చేసుకునేవారు. ఆ ఊరు దాటి అవతల ఊరు వెళ్ళలేదండి. అలా బతికారు వాళ్ళు. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల యాభై ఏడు అంటే దాదాపు రెండు వందల యాభై సంవత్సరాల క్రితం అన్నమాట. ఆ వెళ్ళిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే పోర్చుగీస్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఎంటర్ అయ్యారో దాదాపు రెండు వందల సంవత్సరాలు మన ఆయుర్వేదానికి దూరం అయిపోయాం. మనకు రాసిన పుస్తకాలన్నీ, లాస్ట్ పుస్తకం ఏమిటో తెలుసా మీకు? ఆయుర్వేదంలో లాస్ట్ పుస్తకం టెక్స్ట్ బుక్. ఆయుర్వేదంలో టెక్స్ట్ బుక్ లాస్ట్ ఏంటంటే భావప్రకాశిక, భావమిశ్రుడు రాసినటువంటి భావప్రకాశిక లాస్ట్ పుస్తకం మనకి. అది పదిహేనవ శతాబ్దంలో రాయబడింది. అంటే ఇప్పటికి ఐదు వందల యాభై సంవత్సరాల క్రితం రాయబడింది. ఆ తర్వాత ఆయుర్వేదం టెక్స్ట్ బుక్స్ ఏవీ లేవు. రాసిన నాకలాంటి పనికిమాల వాళ్ళు అందరూ కంపేవాళ్ళు గోడలు దూకేసి. స్కూల్లో కూడా వ్యాక్సిన్ వేస్తారంటే పారిపోయేవారు, ఇంజక్షన్ చేస్తారంటే పారిపోయేవారు. సో అటువంటి స్థితి నుంచి దాదాపు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల్లో మాకు వ్యాక్సిన్ వేయండి అనే పరిస్థితికి వెళ్ళిపోయాము. ఒకనొక టైంలో బొగ్గుతో పళ్ళు తోముకుంటున్నారా మీరు, అనాగరికులు, ఇది అనారోగ్యం అని చెప్పినటువంటి కొన్ని కంపెనీలు మీ దాంట్లో ఉప్పు ఉందా, మీ దాంట్లో బొగ్గు ఉందా అని మళ్ళీ చెప్తున్నారు. అంటే ముప్పై సంవత్సరాలు మనం సంకనాకించేసి మనల్ని అన్నీ ఊడిసేసి అదేదో కొత్తగా కనుక్కున్నట్టుగా మళ్ళీ మనం చెప్తున్నారు. అంటే దౌర్భాగ్యం ఏమిటంటే మన వస్తువుని మన దగ్గరే కొని మన దగ్గరే అమ్మి మన చేతే కొనిపించి రోగాలు కూడా మనకే అంటగట్టి లాభ పొందుతున్నారు. మనం ఏం చేస్తాం, మన ఆరోగ్యాన్ని చేతిలో పెట్టి నాశనం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది ఏమిటంటే మన సాంప్రదాయంలో, మన ఇంట్లో, మన దాంట్లో, మన సంఘంలో ఏ విధంగా అందరూ మసులుకుంటున్నారో అలా మసులుకుంటే రోగాలే రావు. ఎందుకంటే భారతీయ జీవన విధానమే ఆయుర్వేదం. కాబట్టి కుటుంబ జీవన విధానమే ఆయుర్వేదం. సాంప్రదాయం అంటే అదేగా అర్థం కదా. ఎవడేది పాటిస్తాడో అది కంటిన్యూగా అయితే శాస్త్రం అయిపోద్ది. శాసించేది శాస్త్రం. పెద్దలు ఎలా చేయకురా అంటే చేయకుండా ఉంటే అది శాస్త్రం అయిపోద్ది కొన్నాళ్ళకి. అవదా? అదే రాజ్యాంగం మనకి.